నవ్య ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచి ప్రసిద్ధి చెందిన మహాపుణ్యక్షేత్రం, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై paderu అల్లూరి సీతారామరాజు జిల్లాలో వెలిసినటువంటి శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతరను ఆలయ కమిటీ అధ్యక్షులు paderu శాసనసభ్యురాలు శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారి ఆదేశాల మేరకు 12వ తేదీన అమ్మవారి పుట్టినరోజు, అలాగే మే 19, 20, 21 తేదీల్లో జాతర నిర్వహించడమైనది. ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి శ్రీ కొట్టగుల్లి సింహాచలం నాయుడు గారు, గ్రామ సర్పంచ్ శ్రీమతి కొట్టగుల్లి ఉషారాణి గారు, ఉప సర్పంచ్ బూరెడ్డి రాము గారు, వర్తక సంఘం పెద్దలు, ఉద్యోగ ఉపాధ్యాయ ఆర్థిక సేవా సంఘాల సమక్షంలో ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు జరుపుటకు నిశ్చయించడం అయినది. త్వరలోనే ఉత్సవ కమిటీ అధ్యక్షులను నిర్ణయిస్తారు. ఇట్లు మోదకొండమ్మ ఆలయ కమిటీ, paderu.